హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. Photo చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా ఫుడీస్, ఇవాళ ఏం చేయబోతున్నామంటే మనకి ఎంతో కరకరలాడే ఎంతో ఇష్టమైన తీతీటి గవ్వలు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో అవి లోపల. అలా గుల్లగా రావాలి అంటే నేను చెప్పే విధంగా పిండి కలుపుకొని చెప్పిన ప్రకారంగా చేసుకుంటే మనకెంతో ఇష్టమైన రుచికరమైన గవ్వలు తయారు. మన చేతులతో మనమే తయారు చేసుకుంటే వంటకమైనా చాలా రుచిగా ఉంటుంది కదండి. ఫస్ట్ ముందుగా మనకు కావాల్సింది, నేను 1 కేజీ మైదా తీసుకున్నానండి. దాంట్లోకి ఒక 100 గ్రాముల నుంచి 150 గ్రాముల వరకు మామూలుగా మనం ఉప్మా చేసుకుంటాం కదండి, తెల్ల రవ్వ, అది బాగా వేడి చేసిన నెయ్యి ఒక 100 గ్రాముల వరకు తీసుకొని ఆ నెయ్యిని అందులో వేసి కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ అందులో వేసి కొంచెం టేస్ట్ కోసం మొత్తం అలా మాలిష్ చేసి మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలండి పిండి అనేది. అది నానబెట్టాలి ఒక గంట. కలిపిన తర్వాత ఒక గంట మూత వేసి నానబెట్టాలి, లేదంటే ఒక తడిగుడ్డేసి దానిపైన నానబెట్టచ్చు. మొత్తం నానిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. చూడండి పిండి అనేది ఎంత సాఫ్ట్గా అవ్వాలో అంత సాఫ్ట్గా అవ్వాలి. కలిపితే ఒక 1 అవర్ నానబెడితే అలా అవుతుంది. కలిపి పక్కన పెట్టేయాలి. నానబెట్టడం అంటే నీళ్ళలో వేసి నానబెట్టారు అలా కాదండి, కలిపి పక్కన పెట్టాలి, నాననివ్వాలి ఆ పిండి కొంచెం మెత్తగా అయ్యే వరకు. అలా గవ్వల ప్లేట్ తీసుకొని అలా గవ్వలు చేసుకోవాలి. కొంతమంది దువ్వెన మీద చేస్తారు, కొత్త దువ్వెన తీసుకొని. కొంతమంది ఫోక్ స్పూన్తో చేస్తారు. ఎలా అయినా చేయొచ్చండి గవ్వలు అనేవి. కానీ ఇలా ఒకటంటూ మన దగ్గర ఉంటే మంచి ఈజీగా వస్తాయండి. దువ్వెనకి కానీ వేరే వాటికి కానీ గ్యాప్స్ ఎక్కువ కానీ లేకపోతే దగ్గర దగ్గరగా ఉండటం కానీ షేప్ అనేది కరెక్ట్గా రాకపోవచ్చు. గవ్వలు అనేవి ఇలా తయారైపోయాయండి. వీటిని మనం ఏం చేయాలంటే డీప్ ఫ్రై చేసుకోవాలి. కేజీ పిండికి 3 గడ్డల బెల్లం, అంటే ఒక్కొక్క గడ్డ ఏమంటారు 250 గ్రాములు ఉంటుంది. అవి మొత్తం మనం చేసుకునే వరకు చాలా టైం పట్టిద్దండి గవ్వలు చేయడానికి. అలా చేసిన తర్వాత అన్నీ అతుక్కుపోతాయి. అతుక్కుపోయాయని మీరు ఏం భయపడద్దు. ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత గంటెతో కదుపుతూ ఉంటే అవే ఈజీగా విడిగా అయిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్, మరీ వేయించకండి, మరీ వేయించితే మరి బ్లాక్ అయిపోతాయి. కాబట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. అలా వేయించేసి వాటిని అన్నింటినీ ఒకదానికి ఆయిల్ కారే దాంట్లోకి చిల్లులు గిన్నెలోకి లేదా ఒక దానిలోకి తీసుకొని మనం తీసుకున్న 3 గడ్డల బెల్లాన్ని దంచి దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఎక్కువ పోయొద్దండి, అంటే త్వరగా రాదు పాకం. కాబట్టి కొద్దిగా నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి వడకట్టి పక్కన పెట్టుకోండి. ఇలా బుజురు వస్తుందంటే మనకు పాకం వస్తుందని అర్థం. అలా పట్టుకున్నప్పుడు తీగ అనేది రావాలండి. మరీ లేత పాకం రావాలి దీనికి. ముదురు పాకం అలాంటి పాకం ఏం అక్కర్లేదు. ముదురు పాకానికి అయితే ప్లేట్లో నీళ్ళు పోసి చూసుకోవాలి. అట్లా గమ్ ఎట్లా అంటుకుంటుందో అది పాకం వచ్చేసినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేయించుకున్న గవ్వలు అందులో వేసేసి కలిపేయటమే. కాకపోతే ఈ గవ్వలు కలిపేటప్పుడు బాగా కలపాలండి. ఎందుకంటే అక్కడ మన బెల్లం పాకం అనేది వేడిగా ఉంటుంది. ఆ గవ్వలు ఆ పాకాన్ని మొత్తం పీల్చుకోవాలి. మనం కలుపుతూ ఉంటే ఆ వేడికి ఆ గవ్వలు అనేవి ఆ పాకాన్ని మొత్తం పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటాయండి. మెత్తపడవు, గట్టిగానే ఉంటాయి. ఆ వేడిదనం తగ్గేంత వరకు బయటే ఉంచండి. తర్వాత మీరు ఎందులో స్టోర్ చేసుకోవాలనుకున్నారో అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కాకపోతే బాగా కలపాలండి. 2-3 సార్లు, ఒక 10 నిమిషాలు ఆగినా మళ్ళీ కలపండి ఒకసారి. ఆ పాకం అంతా పట్టేసిద్ది. ఇలా చేస్తే గవ్వలు చాలా రుచిగా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి తింటే మట్టికి వదిలిపెట్టరు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చేయట అది బాగుంది అంటే చేసిన కష్టమంతా మర్చిపోతాం. Thank you for watching అండి. Please do subscribe.